ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నా. ఇప్పుడు ఇన్స్టెంట్ ఇడ్లీ చేసుకుందాము మనము. అంటే పప్పు నానబెట్టుడు అవన్నీ ఏం అవసరం లేకుండానే అప్పటికప్పుడు మనకి ఇడ్లీ తినబుద్ధి అయిందనుకో అట్లా చేసుకోవచ్చు. ఇగో ఇది ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు క్యారెట్ తురుము వేసుకుంటున్నా, కొత్తిమీర మన ఇష్టం, మనం ఇష్టం ఉన్న వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే ఉప్పు. ఇవన్నీ మన ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే అప్పటికప్పుడు అట్టిగా కూడా కలిపి పెట్టచ్చు. కొంచెం కొంచెం బేకింగ్ సోడా, జీలకర్ర కూడా వేస్తాను నేను. అన్నీ వీటిని కలుపుకుందాం మంచిగా. పెరుగు, ఇప్పుడు కలుపుతున్న దీన్ని మంచిగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ కూడా పడతాయి దీనిలో, మనకు చూసుకుంటూ పోసుకోవాలి వాటరు. పెరుగుతోటే ఇది కలిసిపోయింది. కొంచెం వాటర్ వేస్తాను నేను ఇందులో. ఇగో ఈ కన్సిస్టెన్సీలో కలపాలి. ఎలా ఉన్నది, నేను ఇలా కలుపుకోవాలండి. ఎలా వచ్చింది ఇప్పుడు నేను ఇగో ఇందులో వీడియోలో చూపెడుతున్నట్టు ఇట్లా కలుపుకుంటేనే ఇడ్లీ పర్ఫెక్ట్గా వస్తుంది మంచిగా. మూత పెట్టుకుందాం దీన్ని ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టేసి నేను చట్నీ చేస్తా. చూడండి ఎలా అయిందో ఇట్లా.
కృష్ణ కృష్ణ
నూనె వేసిన, నూనె తోటి స్ప్రెడ్ చేసుకుందాం ఇట్లా.
అన్న అన్న.
ఇలా పెట్టేసిన మొత్తం వాటర్ కూడా పొయ్యి మీద పెట్టేసిన, వేడి అవుతున్నాయి. ఇప్పుడు వీటిని అందులో పెట్టేస్తాం. వాటర్ అలా మసులుతున్నాయి. ఇడ్లీ పాత్ర అనేది దీన్ని అందులో దించుదాం. ఓకే, 10-15 నిమిషాలు అయితే ఇడ్లీ రెడీ. ఎలా వచ్చాయో చూడు, అంటుకునుడు కూడా లేదు, మంచిగా వచ్చినాయి పర్ఫెక్ట్గా. తీద్దాం వీటిని. పర్ఫెక్ట్గా వచ్చినాయండి. ఇలా ట్రై చేయండి మీరు కూడా. లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్. మీ సపోర్టింగ్ కావాలండి. చూడండి స్పాంజీలాగా మంచిగా వచ్చింది.